తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం బూరుగుపూడి ద్వారకా షిరిడి సాయాలయంలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలను ఆలయ కమిటీ గురువు శ్రీ మామిడిపల్లి రామారావును ఘనంగా సత్కరించిన శిష్య బృందం. భక్తులు అతి పవిత్రంగా భావించే గురు పౌర్ణమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని బూరుగుపూడి గ్రామంలో వెలసిన శ్రీ ద్వారకా షిరిడి సాయి ఆలయంలో సాయిబాబా వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా బాబా వారికి పంచామృత అభిషేకాలు, విశేష అర్చనలు, ప్రత్యేక హారతులు జరిపారు. తెల్లవారుజాము నుండి బాబావారి దర్శనం కోసం వందలాది మంది భక్తులు ఆలయంలో బారులు తీరారు. స్వామివారిని దర్శించుకునేందుకు కోరుకొండ, రాజమండ్రి, గోకవరం, సీతానగరం పరిసరాల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చారు. ఆలయ గురువు శ్రీ మామిడిపల్లి రామారావును ఘనంగా సత్కరించి ఆశీర్వచనాలు పొందారు. సాలువాలు, పూల మాలలు, పుష్పగుచ్చాలతో గురువు రామారావును భక్తులు సన్మానించి పూజించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు కంటే నాగకేశవరావు, కంటే గణపతి, సూర్యనారాయణ, శివ, పెద్ద పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయిరాం. ఇవాళ గురు పౌర్ణిమ. గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారండి. నాలుగు వేదాలు రచించిన తర్వాత మనం అందరికీ పనికొచ్చే విధంగా, పండితులకి పామరులకి అర్థమయ్యే విధంగా పంచమ వేదాన్ని కూడా రచించి మనకి భావి తరాల వాళ్ళకి అందించినటువంటి వ్యాస మహర్షి పేరు మీద ఈవేళ గురు పౌర్ణమి చేసుకుంటామండి. మరి గురువులందరికీ కూడా అయినటువంటి వ్యాస పౌర్ణమిని ఈవేళ బాబా గారి ఆలయాల్లో ప్రత్యేకించి చాలా భక్తి శ్రద్ధలు ఎక్కువగా చేస్తారండి. మా ఆలయంలో బాబా గారి దగ్గర నుంచి మద్రాసు హైకోర్టు జడ్జి అయినటువంటి వివి రేఖ గారు బాబా గారి దగ్గర మాట్లాడేవారట. వారి తర్వాత బివి నరసింహారావు, వారి శిష్యులు బాపట్ల హనుమంతరావు గారు, వారి శిష్యుడు మన ఆదిపూడి మోహన్ రావు గారు, వారి శిష్యుడైనటువంటి మా గురుదేవులు ఈ మణిరత్నమైనటువంటి అమృతమైనటువంటి మా మామిడిపల్లి రామారావు గారు మాకు లభించారండి. ఈ గురువు గారు ఇక్కడ ఉండడమే మా ప్రత్యేకత, మా ఆలయ ప్రత్యేకత. ఇది ఇంత అభివృద్ధి చెందింది, లేకపోతే ఇన్ని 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 గ్రామాల నుంచి ఇక్కడికి భక్తులు వస్తున్నారంటే దానికి కారణభూతులైనటువంటి మా గురుదేవుల్ని ఎంత పొగిడినా తక్కువే. ఈవేళ గురువు గారిని ప్రతి ఒక్కళ్ళు కూడా సేవించి వారి ఆశీర్వాదం పొందినట్లయితే మరి సంవత్సరం పొడవునా కూడా ఆ గురువు గారి యొక్క ఆశీస్సులు మనల్ని బాగా ఆశీర్వాదాలు కాస్తాయని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు హిందువులు నమ్మకం అండి. అటువంటి గురు పౌర్ణమిని ఇవాళ మా గ్రామంలో ఈ ద్వారకా షిరిడి ఆలయంలో చేసుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉందండి. గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు పెద్ద వయసు అయినప్పటికీ కూడా దొరుకునా ఇటువంటి సేవ అని భక్తులందరూ కూడా ఎంతో ఎంతో మక్కువతో చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇక్కడ ఈ గురు పౌర్ణమి సందర్భంగా మేము ఇక్కడ అన్న సమారాధన కూడా ఏర్పాటు చేసాం. పొద్దున్నే వెన్నాభిషేకం, పాలాభిషేకం, హారతులు అన్ని కూడా చాలా నియమ నిబంధనలతో చాలా జాగ్రత్తగా చేస్తామండి. ఇక్కడ మా ఆలయ ప్రత్యేకత కారణం మా గురువు గారు మాడుగుల రామారావు గారు అని చెప్పేసి మనసా వాచ కర్మణ వారిని మనసా వాచ వారికి ఇంకా ఆయురారోగ్యాలు ఇవ్వాలని, మా గురుదేవుల ఆశీస్సులుగా మాకు పొందాలని, ఎంత కాలం ఉన్నా వారు తనివి తీరినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి మాకు కావాలని చెప్పేసి 1990లో శంకుస్థాపన చేయడం జరిగిందండి. అంతకు ముందే 10 సంవత్సరాలు మా గురువుదేవులు వారి ఇంటి దగ్గరే బాబా గారు ఆలయంలో పెట్టుకుని వారు చేశారండి. ఈ ఇంచుమించుగా ఈ 35, 36 సంవత్సరాల క్రితమే నిర్మించారండి ఈ ఆలయాన్ని. మాకందరికి కూడా పవిత్రమైనటువంటి దేవాలయాన్ని నిర్మించినందుకు మా గురుదేవులకి ఎంతైనా రుణపడి ఉంటామండి.